సకల సమస్యల పరిష్కారాలయం ఓం జ్వాలాముఖేశ్వరి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. భర్త పరస్త్రీ వ్యామోహం, భార్య పరపురుష సహవాసం నుండి విడిపించడానికి మీరు ఇష్టపడిన వారు మీ నుంచి దూరమై ఉంటే స్త్రీ వశీకరణ, పురుష వశీకరణ, ప్రేమ సమస్య, ప్రేమ వివాహం, అత్త కోడళ్ల సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, లైంగిక సమస్య, సంతాన సమస్య, ఎటువంటి సమస్యలకైనా గుప్త సమస్యలకైనా నూరు శాతం మూడు రోజుల్లో ఫోన్ ద్వారా పరిష్కారం చేయబడును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, ప్రధాన తాంత్రిక్ అహోరాత్రం Acharya Guruji phone number nine zero one four double three nine double three eight. మూడు రోజుల్లో నూరు శాతం పరిష్కారం చూపబడును. నమ్మకంతో కాల్ చేయండి. అందరికీ నమస్కారం అండి. ఛానల్లోకి తిరిగి స్వాగతము. simharashi జాతకులు, మీ యొక్క ఇంట్లోని ఒక నిజం బయటపడబోతుంది. ఏమిటి ఆ నిజం? ఏం జరగబోతుంది? మీ ఇంట్లో పరిస్థితులు ఈ రోజు ఎలా మారబోతున్నాయి? తదితర అన్ని వివరాలు వీడియోలో చూసి తెలుసుకుందాము. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి అయితే మనము వచ్చేద్దాము. ఈ యొక్క రాశి వారు ప్రతి నిర్ణయాన్ని కూడా సమతుల్యంగా ఆలోచించి తీసుకుంటారు. ఈ రాశి వారికి సంబంధించి కార్యరంగంలో దూకుడు తత్వం ఉంటుంది. కార్యదీక్షత, దక్షత ఉంటుంది. ఎంతో గొప్ప గుణం, దాన గుణం కలిగి ఉంటారు. కష్టం సుఖం తెలిసిన వారు సమయానికి ధనానికి విలువనిస్తుంటారు. సమయ పాలన పాటిస్తుంటారు. ప్రాక్టికల్ మైండ్ ని కలిగి ఉంటారు. ప్రతి ఒక్క విషయాన్ని ఒకటికి పదిసార్లు ఆలోచించి ముందు వెనుక మంచి చెడు బేరీజు వేసుకుని నిర్ణయాలు అమలు చేస్తారు. కుటుంబంలోని వ్యక్తుల మాటలు పాటిస్తారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ రోజున ఈ రాశి వారి జాతకుల ఇంట్లోని ఒక నిజం బయటపడుతుంది. ఇది వీరి జీవితానికి సంబంధించింది ఒక ముఖ్యమైన నిర్ణయం. మీరు బాధపడతారని మీ యొక్క కుటుంబ సభ్యులు ఇంతవరకు దాచిపెట్టిన ఒక ప్రత్యేకమైన అంశం గురించి మాటా మాటా వివాదంలో మీకు ఈ రోజున ఆ విషయం బయటపడబోతుంది. ఒక చిన్న తేలికపాటి చర్చగా ఇది మొదలు అవుతుంది. దీని కారణంగా మీరైతే కొన్ని రకాలైన మాటలు అనుకుంటూ ఉండగా మీకు ఆ నిజం బయటపడుతుంది. ఇక మీ కుటుంబ సభ్యులు మీ యొక్క మేలు కోరి ఇప్పటి వరకు ఆ నిజాన్ని దాచిపెట్టారు. ఒక్కసారిగా పాతాళం నుంచి బయటకు వచ్చిన తీవ్రతతో ఆ విషయం మీకు అర్థమవుతుంది. తెలియగానే పట్టజాలనంత కోపం వస్తుంది. వీరిని ఆపడం ఎవరి వల్ల కాదని చెప్పుకోవాలి. అయినప్పటికీ కూడా వీరికి ఉన్న ఆవేశం కారణంగా ఎక్కడ ఎప్పుడు ఏ విధంగా ఇబ్బందులు పడతారు అంటూ కుటుంబ సభ్యులు ఆ వాస్తవాన్ని ఇప్పటి వరకు వీరికి తెలియకుండా దాచిపెట్టారు. ఒకంత కుటుంబం పట్ల అసంతృప్తి వ్యక్తం చేయడంతో పాటుగా వారితో వాగ్వివాదానికి కూడా దిగుతారు. ఒకంత ఈ పరిస్థితులు కుటుంబ సభ్యులే మిమ్మల్ని సర్దుమణిగించడానికి ప్రయత్నిస్తారు. ఎంత ప్రయత్నించినా వీరు ఎవరి మాట కూడా వినరు. ఆవేశపూరిత కొన్ని మాటలు కూడా నోరు జారుతారు. ఇక ఆ మాట పట్టింపులతో కొన్ని రకాల ఇబ్బందులు కొని తెచ్చుకుంటారు. ఇక ముఖ్యంగా చూస్తే కొంతసేపటికి ఏమిటంటే గనక మీరు విషయాన్ని అర్థం చేసుకుంటారు. తత్కారణంగా మీరు ఎందుకు ఆ నిజాన్ని ఇంతవరకు వారు దాచిపెట్టాల్సి వచ్చిందో, మీకు ఎందుకు తెలియచేయలేదో గ్రహించి వారినైతే క్షమించి అర్థం చేసుకుంటారు. ఈ యొక్క రాశి వారికి సంబంధించి వ్యాపార ఉద్యోగ స్థానాల్లో ఈ రోజున చక్కటి ఫలితాలు గోచరిస్తున్నాయి. ఆరోగ్యం సంతృప్తికరంగా ఉంటుంది. ఈ రోజున తెలుపు రంగు వస్త్రాలు కానీ పసుపు రంగు వస్త్రాలు కానీ ధరించి బయటికి వెళ్ళండి. అంతా మంచి జరుగుతుంది. మీ మీద ఉన్న దృష్టి మొత్తం కూడా తొలగిపోతుంది. శుక్రవారం, గురువారం తిథులు ఈ రాశి వారికి కలిసొస్తాయి. అలాగే లక్ష్మీదేవిని ఆరాధించడం, శివారాధన నిత్యం చేసుకోవడం మేలు కలగ చేస్తుంది.